ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఈ నెల అంటే ఏప్రిల్ నెల 27వ తారీఖు శనివారము సంకష్టహర చతుర్థి. ఆ రోజున తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. వివాహం లేట్ అవుతున్నటువంటి పిల్లలకి త్వరగా వివాహం కుదురుతుంది, కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే సకల సిరి సంపదలు కలుగుతాయి. మీరు ఆచరించవలసినది అనంటే ప్రతి నెల మీరు ఎలా అయితే చేస్తుంటారో ఆ విధంగానే ఆచరించండి. దానితో పాటు మరి ఈరోజు విశేషం ఏమిటి అని అంటే, మరి గణపతికి ఈరోజు మనం సహజంగా మన ఉండ్రాళ్ళు నైవేద్యం పెడతాము. దానితో పాటు ఒక వెండి గిన్నె అనేది తీసుకొని వెండి గిన్నెలో ఒక తమలపాకు అనేది కూడా ఒక 2 తమలపాకులు పెట్టి తమలపాకుల జాజికాయ అనేది కూడా వేసి లవంగాలు కూడా ఒక 5 లవంగాలు వేసి అది స్వామివారికి నైవేద్యం పెట్టండి. అది విశేషం వాస్తవంగా ఈసారి అలా చేయటం. అలాగే మనం ఉండ్రాళ్ళు అనేది చేస్తాం, దానితో పాటుగా నువ్వులు బెల్లము కలిపినటువంటి లడ్డు, నువ్వుండలు అంటాం, అది కూడా చేసి నైవేద్యం పెట్టండి. అందరూ ప్రసాదంగా స్వీకరించండి. అది అలా చేయటం వలన యథార్థంగా కష్టాలన్నీ కూడా కనుమరుగైపోతాయి. మీ మనసులో ఉన్నటువంటి సంకల్పము అనేది నెరవేరుతుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది. యథార్థంగా తెలియజేస్తున్నా, శనివారం వచ్చిన సందర్భంగా చక్కగా ఇలా ఇంట్లోనే మీరు ఆచరించండి. లేదమ్మా మాకు గుడికి అలవాటు, ప్రతిసారి మేము గుడికి వెళతాము అంటే చక్కగా ఉండ్రాళ్ళు చేసి తీసుకొని వెళ్ళండి. ఉండ్రాళ్ళు అక్కడ నైవేద్యం పెట్టించి మీరు ఒక 21 సార్లు ప్రదక్షిణాలు చేయండి. అమ్మో 21 సార్లు మేము చేయలేమమ్మా అనుకుంటే ఒక 3 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఓం గం గణపతయే నమః అని చక్కగా ఆ మంత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా చేశారు అనంటే కష్టాలన్నీ కనుమరుగైపోతాయి నాన్న. అలాగే ఆరోగ్యంగా ఉండగలుగుతారు, అష్టైశ్వర్యవంతులవుతారు. ఇంకా ఏమైనా సరే సందేహాలు ఉన్నాయి, మాకు వ్యక్తిగతంగా చాలా బాధపడుతున్నామా, మా సమస్యలకు పరిష్కారం కావాలనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి నాన్న. ఎప్పుడు కూడా హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను. చిక్కడపల్లి వచ్చే ముందు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, పరిష్కారం లేని సమస్య అనేది ఏది కూడా ఉండదు. ఓర్పు, సహనము ఇంపార్టెంట్. ప్రస్తుతానికి చక్కగా ఈ చెప్పే పరిహారాలు అన్నీ కూడా ఆచరించండి నాన్న. నేను ఈ Sitasarma అన్న ఈ యూట్యూబ్ ఛానల్లో ఎన్నెన్నో పరిహారాలు తెలియజేస్తూ ఉన్నాను. చక్కగా ఈ పరిహారాలన్నీ ఆచరించండి, అద్భుతమైన ఫలితాలు అనేది పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.